Welcome to RL13 News. Ganapati ఆలయంలో మట్టి గణపతుల ప్రతిమలు పంపిణీ. పర్యావరణ పరిరక్షణలో భాగంగా జీవీఎంసీ 76వ వార్డు పరిధి నడుపూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 సంకటమోచన గణపతి ఆలయంలో ఆ వార్డు వైసీపీ అధ్యక్షులు, ఆలయ కమిటీ సభ్యులు ముఖ్య అతిథిగా మంత్రి శంకర్ నారాయణ, కులుకూరి మంగరాజులు పాల్గొని కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి గణపతి బొమ్మల ప్రతిమలను ఆయన చేతుల మీదుగా స్థానిక ప్రజలకు అందజేశారు.
కంటిన్యూస్.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అన్నారు. పర్యావరణానికి హాని కలిగించే రసాయనాలతో తయారు చేసిన గణపతి ప్రతిమలు కాకుండా మట్టి గణపతిని పూజించడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించడంలో మనమందరం భాగస్వాములు కావాలనే లక్ష్యంతో ఈ మట్టి ప్రతిమలను ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ప్రజలకు ఉచితంగా అందజేయడం జరుగుతుందన్నారు. మంత్రి నరసింహమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వివిఎన్ మూర్తి, మంత్రి గోపీనారాయణ, కె సుధాకర్, మంత్రి రాజా, ఎండా కృష్ణ హరినాథ్, పంతం అప్పలరాజు, దేముడు బాబు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే ఇప్పుడు రాను రాను ప్రకృతి పాడైపోతుంది. ఎందుకంటే దాంట్లో ఈ ప్రకృతి పర్యావరణం పాడవుతుంది కాబట్టి మట్టి విగ్రహాలు వాడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మట్టి ప్రతిమలు ప్రతి ఇంటికి ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ సంకటమోచన గణపతి ఆలయ వాళ్ళ టీం అంతా ఆర్గనైజ్ చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ఈరోజు ఎందుకంటే మీరు గమనించండి, ఈరోజు వినాయక బొమ్మలు పెద్ద పెద్ద బొమ్మలు పెట్టి అటు నదిలో కానీ అటు సముద్రంలో కానీ కలపడం వల్ల అందులో ఉన్న చేపలు కానీ లేకపోతే ఇంకో చిన్న జంతువులు కానీ ఏదైనా పర్యావరణం వల్ల పాపం ఇబ్బంది పడుతున్నాయి, కొన్ని ప్రాణహాని కూడా కలుగుతుంది. అలాగే బయట కూడా చేయడం వల్ల పశువులు కూడా గేదెలు కానీ ఆవులు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ మిగతా కూడా అవి కూడా ఇబ్బంది పడుతున్నాయి ఆరోగ్యరీత్యా. అట్లా ఉండకూడదని చెప్పేసి మరి అందరూ పెద్దలందరూ చెప్తున్నారు, మట్టి వినాయకుని పూజించండి, పర్యావరణం కాపాడండి ఒక నినాదంతో మనం ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా మరి మంగరాజు చేతుల మీద ప్రారంభించాలని చెప్పి కార్యక్రమం చేపట్టాం కాబట్టి ఆయన మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి వాళ్ళకి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ
విగ్రహాలు ఇవ్వడంలో ఎందుకు ఈ మట్టి వినాయకులు అనేది అంటే పర్యావరణం కాపాడాలనే ఉద్దేశంతో ఈ వినాయకుని పెట్టడం జరిగింది. అన్ని వాడలా కూడా అన్ని ఏరియాలో కూడా ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా దేశంలోనే వినాయకుడి పూజ చేసే వీధులు ప్రతి వీధిలో కూడా వినాయకుడి పూజలు చేసి వినాయక మండపాలు వేసి చేసే కార్యక్రమం చాలా భారీగా జరుగుతుంటాయి. ఆ యొక్క వినాయకుడితోటే మొట్టమొదటి కార్యక్రమంగా మన అందరం కూడా చేస్తుంటాం. అలాంటి వినాయకుడిని వినాయక ఆలయం నుంచి తీసుకెళ్ళామంటే మన ఆ వినాయకుడిని మన ఇంట్లో పెట్టి పూజ చేస్తున్నాం అంటే చాలా మనకి మంచి జరగాలి, రాబోయే కాలంలో మన కుటుంబానికి మన ప్రాంతానికి అందరికి కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం. అలాగే మట్టి వినాయకుల్ని ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా ఇచ్చినటువంటి కమిటీ వారికి కూడా వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక నరసింహ అని చెప్పినట్టు మొట్టమొదట ఇంచుమించు 40-50 సంవత్సరాల క్రితం స్టీల్ ప్లాంట్ లోపల నుంచి కూడా మా అందరికి కూడా గ్రామంలో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మట్టి వినాయకులు పట్టుకెళ్ళడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అదే రకంగా ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తున్నందుకు ఆ మంత్రి కృష్ణారావు గారి కుటుంబానికి, అలాగే శేఖర్ గారి కుటుంబానికి ఆ వినాయకుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి, ఈ కుటుంబం అంతా బాగుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ కూడా మట్టి వినాయకులతో మీరే కాదు మిగతా వాళ్ళకి కూడా చెప్పి ఈ మట్టి వినాయకుల యొక్క ప్రాధాన్యత మీరు అందరూ కూడా తెలియజేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా శ్రీ శ్రీ సంకటమోచన దేవాలయంలో వినాయక ప్రతిమలు పంపిణీ కార్యక్రమం జరగబోతున్నది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వార్డు అధ్యక్షులు శంకరనారాయణ గారు, మరో ముఖ్య అతిథిగా మన గాజువాక ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులైన సెక్రటరీ, గాజువాక ఆర్యవైశ్య సంఘ సెక్రటరీ అయిన మంగరాజు గారు ఇచ్చేశారు. వారికి, అదేవిధంగా రాజాకి, సుధాకర్ గారికి, హరినాథ్ గారికి, బుజ్జికి, వివిఎన్ మూర్తి గారికి, మరియు వచ్చిన మహిళలకు, పిల్లలకి అందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, శంకరనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ వినాయక టెంపుల్ తరపున ఈ కార్యక్రమాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా అన్నాడు.
నేను మాట్లాడతాను.